హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మాత్రం వానకు ముందు రోజు లాగైతే మాత్రం తీసి 4 డేస్ అలా అవుతుంది. ఇంక ఎడిట్ చేయడానికి అట్లట్ల ఏంటంటే ఈరోజు పెడదాం రేపు పెడదాం అని చెప్పేసి అయితే మాత్రం అలా అలా అయితే ఆగిపోయింది ఆ వీడియో అయితే మాత్రం. అప్పుడైతే కొంచెం కొంచెం అయితే మబ్బులు లెగుస్తూ ఉన్నాయి. ఇంకొచ్చేసి అట్లనే పల్లెటూరు వాతావరణం వేరు, సిటీలో వాతావరణం వేరు అని నాకు ఎందుకో ఆ రోజు ఉదయాన్నే అలా అనిపించింది. ఇంట్లో పని కంటే బర్రెల దగ్గర పని ప్రశాంతంగా ఉంటుందేమో అనిపించింది. ఇంట్లో పని అనుకోండి, ఎండాకాలం అయితే ఎండకు కుక్కగా, ఇంకా ఏంటంటే కొంచెం ఆ టెన్షన్ ఈ టెన్షను, ఆ దబర పడితే అదొక శబ్దం. బయటకు వచ్చామనుకోండి బర్రెల దగ్గరికి రాగానే చల్లంగా గాలి తోలుతా రోజు. మునగ చెట్టు మీద ఏంటంటే పిచ్చుకలు అవన్నీ చేరున్నాయి, బాగా కిచ కిచ కిచగా శబ్దం చేస్తాయి కోళ్ళు. ఎందుకనో బయటకు రాగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. సరే అని చెప్పేసి క్యాప్చర్ చేద్దామని అయితే మాత్రం వీడియో అయితే క్యాప్చర్ చేసుకున్నాను. ఇంకొచ్చేసి ఇంట్లో పని అయితే అయిపించుకొని బర్రెల దగ్గరికి అయితే వచ్చాను. బర్రెల దగ్గర అయితే మాత్రం వచ్చేసరికి అయితే ఇలా ఉంది సరౌండింగ్స్ అంతా బర్రెల దగ్గర. వచ్చేసరికి 6, 6:15 అలా అయింది బర్రెల దగ్గరికి అయితే వచ్చేసరికి. కోళ్ళు అవి కూడా దిగేసి వచ్చాయి. ఈ 3 డేస్ నుంచి మీకు వాన ఎలా పడిందో కానీ మాకైతే మాత్రం ఒకటే జల్లు, ఒక్కో చినుకు ఒక్కో చినుకు ఒక్కో చినుకు పడుతూనే ఉంది. కానీ పెద్ద వాన అయితే పడితే నీళ్ళన్నా వస్తాయి కదా, ఆ పెద్ద వాన కూడా పడలేదు. ఒక్కో చినుకు ఒక్కో చినుకు ఒక్కో చినుకు అలాగనే పడుతూనే ఉంది. అసలు అయితే ఎంత చీదరగా అనిపించింది అంటే అంత చీదరగా అనిపించింది అసలు అయితే మాత్రం. అదేదో పడేది పెద్ద వాన పడిపోయి ఒక రోజు 2 రోజులు పోతే సరే కానీ ఊరిక 4 జల్లులు రావడం, మళ్ళీ కాసేపు తెరపివ్వడం, మళ్ళీ 4 జల్లులు రావడం తెరపివ్వడం. అందరు నాట్లు అయితే మాత్రం మొగ్గ అయితే ఆగిపోయాయి 2 రోజులు అయితే మాత్రం. నాట్లకైతే మాత్రం మనుషులు కూడా రాలేదు. వాతావరణం ఏంటంటే అలా ఉంది, కొంచెం కిచి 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 అంతా అయితే మాత్రం అసలు అయితే మాత్రం కొంచెం ఎందుకు వాన పడితే కంటే ఎండగాస్తేనే బాగుంటుంది అనిపించిద్ది. వాన పడుతునేసరికి మరీ చీదర చీదరగా అలా అనిపించినట్టు అట్లా అనిపించింది ఎందుకు. ఇంతకు మీకు ఎలా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే చెప్పాను కదా, ఇంకా నేనైతే వచ్చేసి ఇంకా బాబు అయితే మాత్రం బర్రెల దగ్గర పేడ అయితే జవరేస్తున్నాను. మా అత్తమ్మ అయితే నేను పేడ తీసేస్తుంటే ఆమె అయితే చిమ్ముతా వచ్చేస్తుంది వెనకాలంతా మాత్రం అయితే మాత్రం. ఇంకా చేలో ఏదో పని ఉందని చెప్పేసి అయితే మాత్రం మా హస్బెండ్ అయితే చేలోకి వెళ్ళిపోయాడు. ఇంకా బర్రె దగ్గర పేడ అయితే మా డకార్లు ఎత్తడానికి మామయ్య ఉన్నాడు. డకార్లో మామయ్య ఎత్తితే నేను దొడ్లు అయితే వేసి వచ్చాను. నేను ఈ మధ్య వ్యూస్ బాగోట్లేదు ఏందని అని ఒక వీడియోలో చెప్తే మన తమ్ముళ్ళు ఇద్దరైతే మాత్రం కామెంట్ చేశారు. దాని గురించి, ఆ కామెంట్స్ గురించి అయితే మాట్లాడదాం ఫస్ట్. ఒక తమ్ముడైతే మాత్రం 15 నుంచి 20 రోజుల్లో అయితే మాత్రం బర్రె డెలివరీ అవుతుంది కదా అక్క అని ఒకరు కామెంట్ చేశారు. అవును నిజమే, ఇంకా ఎన్ని రోజులు పట్టిద్దో కరెక్ట్ తెలియదు కానీ 1 మంత్ లోపు అయితే మాత్రం డెలివరీ అవుతుంది. ఇంకో తమ్ముడు కూడా పెట్టాడు అలాగే అయితే మాత్రం, తమ్ముడు చెల్లెలు సంథింగ్ తెలియదు కానీ బర్రె డెలివరీ అయింది అక్క అని పెట్టాడు. ఇంకా డెలివరీ అయితే కాలేదు. ఇంకో తమ్ముడు అయితే వ్యూస్ రావట్లేదని నేనంటే, అక్క మేము అడిగే క్వశ్చన్స్కి మీరు బాగా సమాధానం చెప్పట్లేదు కరెక్ట్గా, అందుకని చెప్పేసి మీ వీడియోస్ ఏం చూడట్లేదేమో అని పెట్టాడు. అసలు ఏది కామెంట్ చేసినా కానీ తర్వాత వీడియోలో కుదరకపోతే తర్వాత వీడియోలో అయినా నేను ఖచ్చితంగా వాటి గురించి అయితే మాత్రం నాకు తెలిసిందైతే మాత్రం నేనైతే మాత్రం ఖచ్చితంగా అయితే మాత్రం కామెంట్ చేస్తాను, చెప్తున్నాను వీడియోలో అయితే మాత్రం. దానికైతే కామెంట్ అప్పుడే ఇవ్వట్లేదు కానీ తర్వాత వీడియోలో అయితే మాత్రం చెప్తూనే ఉన్నాను, దేని ఏది పోగొట్టలేదు. నేనైతే ఏం చెప్పకుండా ఏం లేదు. కాకపోతే బర్రెల వీడియోస్ కొంచెం తగ్గాయి పెట్టేది. అయినా పెట్టిన రోజు అయితే మాత్రం ఖచ్చితంగా 2 నుంచి 2:30 లోపు ఆ టైంలో అయితే మాత్రం ఖచ్చితంగా ఎక్కువ బర్రెల వీడియోసే పోస్ట్ చేస్తున్నాను. వీడియోస్ కూడా అంత అయితే ఎక్కువేం తగ్గించలేదు. మరి మీకెందుకు అలా అనిపిస్తుందో నాకైతే తెలియదు కానీ అది అంత అది. ఇంకా ఒక చిన్న రిక్వెస్ట్, మార్నింగ్ అయితే మాత్రం 10:30 లోపు అయితే మాత్రం ఇంకొక వీడియో కూడా వస్తుంది మన ఛానల్ నుంచి. ప్లీజ్ దాన్ని కూడా ఈ బర్రెల వీడియోస్ లాగే కొంచెం అయితే ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. అసలైతే ముగ్గులు వీడియోస్ పెడుతున్నాను, తమ్ముళ్ళు ఇంకా ఉంటారు కదా చెల్లెళ్ళ కోసం కూడా అని చెప్పేసి వాళ్ళ కోసం కూడా అయితే మాత్రం ముగ్గులు వీడియోస్ పెడుతున్నాను. అవి అయితే అంత పోవట్లేదు బర్రె వీడియోస్ లాగా అయితే మాత్రం. దాన్ని కూడా కొంచెం అయితే మాత్రం ఒక చూపు చూడండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా కామెంట్స్ గురించి అయితే ఇంకా అవే, ఇంకా అంతే కామెంట్స్ గురించి అయితే. ఇంకా ఇంకేం చెప్పాలనుకున్నాను, వాటి మాట మర్చిపోయాను. బర్రె అయితే కుదిరితే అమ్మేద్దాం అనుకుంటున్నారు. ఎవరన్నా అడిగితే బయట అమ్మితే అమ్మొచ్చు, లేకపోతే లేదు, కన్ఫామ్గా అయితే తెలియదు. ఈ మధ్య బర్రెలు వీడియోస్ కూడా కొంచెం తగ్గించాను కదా, మామయ్య వచ్చేసి బర్రెలు వీడియోస్ బర్రెలు దిష్టి తగిలిద్దాం వద్దులే అని చెప్పాడు. అందుకని చెప్పేసి కొన్ని రోజులు బర్రెలు వీడియోస్ పెట్టకూడదు అని అనుకున్నాను, అందుకని కొంచెం తగ్గించేశాను. మళ్ళీ ఉండేసి వేరే వాళ్ళతో ఇట్లా ఇట్లా అని చెప్తే బర్రెలు డైరెక్ట్ చూస్తే దిష్టి తగిలిద్దేమో కానీ వీడియోస్లో ఫోటోలు చూస్తే దిష్టి తగలదు, తీసుకొని పెట్టుకోలే, ఇబ్బంది ఏం లేదు అని చెప్పారు. అందుకని చెప్పేసి మళ్ళీ కంటిన్యూ చేశాను. ఈ చిన్న కారణమే ఒకటి. అంతే నేను చెప్పాలనుకుంది అయితే మాత్రం. బర్రెల పని దగ్గరికి అయితే వచ్చేస్తే ఇంక చెప్పాను కదా, ఏంటంటే నా పని వరకు ఏంటంటే నాకు కొంచెం తొందరగా అయితే నాకు పని నచ్చిద్ది, నిదానంగా లేటుగా అలా చేస్తే నాకు అనే పని అనేది నచ్చదు. ఏ పని చేసినా కొంచెం ఫాస్ట్గా ఉండాలనేది నేను అనుకునేది. ఏదైనా చేసుకున్నాం గబగబ వచ్చేసామని అనాలి. ఆడే ఉండి తాస్కారంగా గోకిందే గోకింది, రుద్దిందే రుద్దింది అట్లా చేయడం అయితే నాకు ఇష్టం ఉండదు, నాకు చేయడం కూడా రాదు. ఇంకా నా పని నేను చేసిన కాడ గబగబ చేసుకోవాలి రావాలి. నేను ఇప్పుడైతే మాత్రం రెండు డకార్లు ఎత్తుకుపోతాను కదా, రెండు డకార్లు కొన్న కాడ పేడ బయట రెండు దగ్గరది అయితే మాత్రం పెద్ద డకార్కి అయితే వేసేస్తా పేడకల్లు. లోపల దానిది అయితే మాత్రం చిన్న దోళ్ళ దగ్గర లోపల బర్రె ఉంది కదా దాని దగ్గర అయితే మాత్రం చిన్న డకార్కి వేస్తాను. ఇంకా అంత చిమ్మిందంతా పైన వేస్తాను. ఇంకేంటంటే మళ్ళీ దూరం అని చెప్పాను కదా, 10 సార్లు తిరిగి అదంతా ఎందుకని చెప్పేసి నేనైతే మాత్రం అలాగే అనుకుంటాను. ఎవరెవరి ఇష్టం వాళ్ళది. తర్వాత ఏంటంటే తొట్టి దగ్గర బర్రెలు తోలామా, గబగబా ఒళ్ళు కడిగేసామా, పాలు తీసుకున్నామా. ఇంకా మళ్ళీ ఎంత నీట్గా నీట్గా కడిగినా కానీ మళ్ళీ అనేది పేడ కొట్టుకోకుండా ఉండవు. మళ్ళీ రేపు ఉదయాన్నే అనేది మళ్ళీ కడగకుండా ఏమి ఉండం కాబట్టి నాకైతే అలా అనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఏంటంటే ఇంకా నీట్గా అనిపిస్తుంది. నాకైతే అలా అనిపించదు. అలా నాకెందుకు అలా అనిపించిద్ది. గోకింద గోకాల నాకు అయితే అంత అనిపించదు. ఇది ఈ వీడియో అయితే మాత్రం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇంతే. కామెంట్స్ గురించి కొంచెం చెప్దాం అనుకున్నాను, కొంచెం చేసే పని చెప్దాం అనుకున్నాను. ఏంటంటే ఈ మధ్య వీడియోస్లో చెప్పి చెప్పి కూడా నాకు ఏంటంటే ఆల్మోస్ట్ నత్తి వచ్చేస్తుంది. నాకైతే అంతకుముందు నత్తి కూడా లేదు, ఎందుకో ఎక్కడికైనా వెళ్తే నాకే ఎందుకంటే ఎట్లాగో అనిపిస్తుంది. చూడు అది మాట్లాడిపోయి ఇది మాట్లాడుతున్నాను, చూడు ఈ అమ్మాయికి నత్తుందేమో అనుకుంటారేమో అనిపిస్తుంది. నాకైతే నత్తి లేదు, కానీ ఏంటంటే ఈ మాటలు ఎక్కువ చెప్పి చెప్పి ఆల్మోస్ట్ నాకైతే నత్తి వస్తుంది. ఇది వేరే వాళ్ళతో షేర్ చేస్తే అవును అలాగే ఉంటుంది ఎక్కువ మాట్లాడినా కానీ అని చెప్పారు. సరే మరి ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సరే మరి ఫ్రెండ్స్, ఉంటానైతే. Bye bye.